బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో భారీ వర్షం కురిసింది. నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షం కురవడంతో రోడ్లపై నీరు నిలిచి వాహనదారులు ఇబ్బంది పడ్డారు. మరో 2 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ పేర్కొంది. అత్యధికంగా ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంతంలో 90 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రైట్, ఇక హైదరాబాద్ లో భారీ వర్షం కురిసింది. ఇక వర్షానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు ఫోన్లో. రామకృష్ణ.
దీపిక, దాదాపుగా గ్రేటర్ వ్యాప్తంగా కూడా 2 గంటల పాటు భారీ వర్షం నమోదవడం జరిగింది. అత్యధికంగా కూడా ఇటు శేరిలింగంపల్లితో పాటు మాదాపూర్ జోన్ ఏవైతే ఉందో ఈ పరిధిలోనే ఎక్కువగా వర్షపాతం అయితే నమోదవడం జరిగింది. ఇటు శేర్లింగంపల్లి మొదలుకొని ఎల్బీ నగర్ వరకు దాదాపుగా ప్రతి ప్రాంతంలో కూడా వర్షపాతం అయితే నమోదవడం జరిగింది. దీనికి సంబంధించి కూడా జిహెచ్ఎంసీ పూర్తి స్థాయి అప్రమత్తం అవడం జరిగింది. వాస్తవానికి ఈ రోజు వాతావరణ శాఖ ఇచ్చిన సూచన మేరకు ఎలాంటి వర్షపాతం కానీ ఏదీ లేదు అనేది వాతావరణ శాఖ ఇవ్వడం జరిగింది. కానీ సాయంత్రం తర్వాత అంటే 4-5 గంటల తర్వాత మొత్తం క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి హఠాత్తుగా వర్షం అయితే కురవడం జరిగింది. దీనికి సంబంధించి జిహెచ్ఎంసీ పూర్తి స్థాయి అప్రమత్తం అవడం జరిగింది. హఠాత్తుగా కురిసిన వర్షపాతంతో ఇటు జిహెచ్ఎంసీ పూర్తి అప్రమత్తం అవడంతో పాటు ఎమర్జెన్సీ మాన్సూన్ టీంలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా రంగంలోకి అయితే దింపడం జరిగింది. వాస్తవానికి ఈ రోజు సెలవు దినం కావడంతో పెద్దగా ట్రాఫిక్ రద్దీ ఏర్పడలేదు. అదే సమయంలో ఎక్కడైతే నీరు నిలిచిన ప్రాంతాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా వెంటనే క్లియర్ చేయడం జరిగింది. మొత్తం 142 వాటర్ లాగింగ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి వద్దకు వర్షం కురిసిన వెంటనే జిహెచ్ఎంసీ మాన్సూన్ టీమ్స్ అన్ని కూడా వెళ్ళడం జరిగింది. మొత్తం వాటన్నింటి కూడా ఎక్కడికక్కడ క్లియర్ చేయడం జరిగింది. మరోవైపు జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా వెంటనే ఆమె స్పందించడం జరిగింది. వర్షం నమోదవుతున్న నేపథ్యంలో భారీ వర్షం మరొక గంట పాటు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఏ ఒక్కరు కూడా అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ కూడా ఆమె నగరవాసులకు సూచించడం జరిగింది. మరోవైపు ఏదైతే లోతట్టు ప్రాంతాలు కావచ్చు, లేకపోతే చెట్లు కూలిపోవడం ఇలాంటి ఘటనలు జరిగితే జిహెచ్ఎంసీకి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతుందో 04021111111 ఈ నెంబర్ కి కాల్ చేయాలంటూ కూడా జిహెచ్ఎంసీ మేయర్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో మొత్తానికైతే ఇప్పటికైతే వర్షపాతం నమోదవడం తక్కువ, ఇప్పటికైతే వర్షం కంట్రోల్లోకి రావడం జరిగింది. రాత్రి తర్వాత మరొక గంట పాటు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నుంచి జిహెచ్ఎంసీకి సమాచారం అందిన నేపథ్యంలో అర్ధరాత్రి తర్వాత వర్షం పడే అవకాశం ఉంటుంది కాబట్టి జిహెచ్ఎంసీ సంబంధించిన టీమ్స్ అన్ని కూడా అలర్ట్ గా ఉండాలంటూ కూడా జోనల్ కమిషనర్లందరికీ కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి అయితే సూచించడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే గ్రేటర్ వ్యాప్తంగా కూడా భారీ వర్షపాతం అయితే నమోదైంది Deepika.
Right Ramakrishna, thanks for the updates.